వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి తగిన గుణపాఠం చెప్పేందుకు రాష్ట్ర ప్రజలందరూ కార్యదీక్ష చేపట్టారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి తెలిపారు. ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పడంతో పాటు వైసీపీ పార్టీని చాప చుట్టి పూర్తిగా కనుమరుగు చేసేందుకు ప్రజలందరూ సంసిద్ధులుగా ఉన్నారన్నారు. ఏలూరు 21వ డివిజన్ శాంతినగర్లో 8వ రోజు నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని వర్గాలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, త్వరలో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రాగానే రాష్ట్రంలో రామరాజ్య స్థాపన జరుగుతుందన్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలయికను స్వాగతిస్తున్న రాష్ట్ర ప్రజలు ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి ఊహించని రీతిలో బుద్ధి చెప్పాలని కంకణ బద్దులయ్యారని బడేటి చంటి పేర్కొన్నారు.
వేయించ అందరూ అమ్మా ప్రతి ఒక్కటి అలాగ మీరు కూడా తీసుకోవాల్సిన అవసరం. మరి నిన్నటి వరకు ఒక నినాదం ఎత్తుకున్నాం, ఓటు వేయాలి ఓటు వేయించాలి అనేది. వాళ్ళు ప్రజలు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే నినాదం ఇంకా మాకు నచ్చింది. మేము వేయటం కాదు 10 మందితో వేయిస్తామని చెప్తున్నారు. అంటే రాష్ట్ర రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా చైతన్యవంతం అయ్యారు అనేది ప్రజలందరూ కూడా గమనించుకుంటున్నారు. ఏదైతే రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెయ్యి చెయ్యి కలిపారో, రేపు రాష్ట్రాన్ని రక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా కార్యదీక్షతో ఉన్నారనేది మాకు అందరికి కూడా అర్థమవుతుంది. తప్పనిసరిగా ఏదైతే రోజు రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే పుంజుకుంటుందో, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఏ రోజైతే ఆ రోజున అధికారంలోకి ఎక్కిన తర్వాత ఏదైతే ప్రజావేదిక కూల్చిన కాడి నుంచి ఏదైతే ఆయన చేసిన అక్రమాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దాడులు కానీ ఏ విధంగా అయితే ప్రజలందరూ గమనించారో, ఈ రోజు 5 సంవత్సరాలతోనే వాళ్ళ పార్టీ ముగింపు దశకు చేరుకుంది. భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ఆర్సీపీ కనిపించుకోకుండా ప్రజలు కొనపాడని చెప్తారు. అదేవిధంగా ఏదైతే సునీతమ్మ మరి వాళ్ళ బాబాయ్ హత్య కేసులో నిన్న ప్రెస్ మీట్ పెట్టి సొంత అన్నకి కూడా ఓటేయద్దని చెప్పింది అని అంటే మరి ఏ విధంగా ఉంది పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆవిడని ఇబ్బంది పెట్టారనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే సొంత కుటుంబీకుల్ని చెల్లిని కూడా చూడుకోకుండా ఏదైతే బాబాయ్ హంతకులను కూడా ఇవాళ వరకు కూడా ఏ విధమైన కాపాడుతున్నారని ప్రజలందరూ గమనించారు. రేపొద్దున ప్రజలను కూడా ఇదే విధమైన హత్యాకాండకు గురి చేస్తారని చెప్పి అందరూ కూడా నమ్ముతున్నారు. తప్పనిసరిగా రాష్ట్ర భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా కార్యదక్షతతో పనిచేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.